Pregnancy కావాలంటే ఎక్కడైనా సరే మనకేం చెప్తున్నారు, ఐవీఎఫ్లో ఆపరేషన్కి వెళ్ళాలంటున్నారు, వెళ్ళినా కూడా నో గ్యారంటీ అంటున్నారు. అలాంటిది రమేష్ గారు, మంజుల గారు యాదగిరి గుట్ట నుంచి వచ్చారు. వీళ్ళకి పెళ్ళయ్యి నాలుగు సంవత్సరాలు అయింది. భర్త వయసు నలభై ఏడు, భార్య వయసు ముప్పై రెండు. మరి వీళ్ళు కూడా చాలా చోట్ల ప్రెగ్నెన్సీల కోసం తిరిగారు. ఒక ట్యూబ్ బ్లాక్ అయింది. మరి ఐయుఐలు చేసి రాలేదంటే ఒక ట్యూబ్ బ్లాక్ అయింది కాబట్టి రాదమ్మా, ఐవీఎఫ్కి వెళ్ళాలన్నారు. రెండు సార్లు ఐవీఎఫ్కి వెళ్ళారు, రెండు ఐవీఎఫ్లు పోయినాయి. చివరికి ప్రెగ్నెన్సీ రాలేదు. ఏం చేయాలి అని అడిగితే చివరికి వాళ్ళు ఇంకొక ఐవీఎఫ్కి వెళ్ళాలి, డిస్కౌంట్ ఐవీఎఫ్, స్పెషల్ ఐవీఎఫ్ అని చెప్పారు. ఉన్న ఐవీఎఫ్లకే ఒళ్ళు గొల్లైపోయింది, డబ్బులు నిల్లు అయిపోయింది. అప్పుడు మన యూట్యూబ్ ద్వారా మన వీడియో చూసి ఇక్కడికి వచ్చారు. ఐవీఎఫ్ లేకుండా ఆపరేషన్ లేకోకుండా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అనే మాట మీద నమ్మి ఇంత దూరం వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్నాళ్ళు వచ్చిందండి ప్రెగ్నెన్సీ?
మూడు నెలల వరకు వచ్చింది సార్.
మూడు నెలల్లో ప్రెగ్నెన్సీ న్యాచురల్గా, ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు, ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు, మూడు నెలల్లో ప్రెగ్నెన్సీ. ఐయుఐ ఒకటి పోయింది, రెండు ఐవీఎఫ్లు పోయినాయి, మూడు పోయినాయి. మరి రాలా. మరి ఇక్కడ ఎలా వచ్చిందో మీరే చెప్పాలండి. మీరు చెప్తే ఇంకా ఎంతోమంది ఐవీఎఫ్లు పోయి ఉన్న వాళ్ళకి ధైర్యం వస్తుంది.
ట్యాబ్లెట్స్ ద్వారానే వచ్చేది సార్. ఏం ట్యాబ్లెట్స్ ద్వారానే వాడినాం సార్.
రమేష్ గారు
దేని ద్వారానే ఏం ఏం ట్రీట్మెంట్ సార్ అయితే ఏం చేయలేదు, ట్యాబ్లెట్స్తోనే.
ట్యాబ్లెట్లే వాడారు.
Tablets sir.
ట్యాబ్లెట్లు కూడా ఎవరు వాడారు? మీ ఆవిడ వాడిందా, మీరు వాడారా?
ఇద్దరం వాడినాం సార్.
ఇద్దరికి సేమ్ మెడిసిన్ ఇచ్చారు.
ఇద్దరం సార్.
సేమ్ మెడిసిన్ ఎట్లా వాడారు? ఎందుకు వాడాల్సి వచ్చింది? సేమ్ మెడిసిన్ ఎందుకు ఇచ్చారు డాక్టర్ వైఎస్ బాబు? మిగతా డాక్టర్లు ఎవరు ఇవ్వలేదు ఇన్నాళ్ళు.
ఇవ్వలేదు సార్, ఎవరు ఇవ్వలేదు.
భర్తకు సంచి వేరే, భార్యకి సంచి వేరే ఇచ్చారు. ఎవరు బస్తాలది, ఎవరు సంచాలది. మరి ఇక్కడ ఇద్దరికి ఒకటే సంచి ఇచ్చి ఒకటే బిల్ల ఇద్దరు వేసుకోమన్నారు డాక్టర్ వైఎస్ బాబు గారు. మరి దాంతో నన్ను తిక్కలోడు మెంటలోడు అనుకోలేదా?
అవును సార్. లేదు సార్, లేదు, అట్లా అనుకుంటారా సార్, అట్లా అట్లా అన్నది లేదు సార్.
ఏ అనుకోలేదా? అంటే మిగతా ప్రపంచం అంతా ఒక రకంగా ఉంది, ఈయన ఒక రకంగా ఉన్నాడు కాబట్టి నేనే తిక్కలోడు అనుకుంటున్నారు. కానీ మిగతా ప్రపంచం అంతా ఐవీఎఫ్లు చేసినా రాని ప్రెగ్నెన్సీ ఇక్కడ వస్తుంది న్యాచురల్గా. మన రూటు సపరేటు.
సపరేట్
మన తాతలు ముత్తాతలు బామ్మలు మామలు వాడిన రూట్ ఇది, న్యాచురల్ మార్గం. వాళ్ళందరూ అర డజన్లు డజన్లే కనిపడేశారు ఒక్కొక్కరు అర డజన్ డజన్. ఒక్క ఐవీఎఫ్ లేదు, ఒక్క ఆపరేషన్ లేదు, ఒక్క కోత లేదు. మరి ఇప్పుడు మనం కూడా అదే మార్గంలోకి వెళ్తే వస్తుందని చెప్పారు.
సార్.
చెప్పండి, మరి అన్ని ఐవీఎఫ్లు ఎందుకు చేయించుకోవాల్సి వచ్చింది? మీరు
ఇక వాళ్ళు అక్కడ మేము చెప్పినట్టు చేసినాం సార్, మాకు తెలియదు కదా అక్కడ.
వెళ్ళినప్పుడల్లా మీ ఆవిడికి అది బాగాలేదు, ఇది బాగాలేదు, అండం రాలేదు, పెరగలేదు, పగలలేదు అని చెప్పారు.
చెప్పలే, అట్నే అట్నే అన్నారు సార్. చెప్పారు
చివరికి డోనార్ కూడా చెప్పారా?
చెప్పారు, అట్లా కూడా చెప్పారు సార్.
డోనార్ కూడా చెప్పారు, అసలు మీరే పనికిరారు, మీ విత్తనాలే పనికిరావు, అన్నీ తప్పలు పుచ్చులే ఇచ్చి డోనార్కి వండి అన్నారు.
చెప్పారు సార్, చెప్పారు సార్.
కానీ వాళ్ళు మీకే ప్రెగ్నెన్సీ వచ్చింది, మీ వీర్యకణంతో, మీ భార్య అండముతో, మీ భార్య గర్భసంచిలోనే వచ్చింది ప్రెగ్నెన్సీ. అది వచ్చిందా లేదా అనేది తెలియడానికి మీరు మాకు యూరిన్ టెస్ట్లో పెడితే పాజిటివ్ అమ్మా, కానీ బ్లడ్ టెస్ట్లో కూడా చేయించండి, అది కూడా పాజిటివ్ అయితే మనకు కరెక్టే అని చెప్పాం. ఐదు దాటితే ప్రెగ్నెన్సీ అన్నాం. తీరా ఎంత వచ్చింది? నాలుగు వేల ఐదు వందల నలభై వచ్చింది బెటా హెచ్సిజీ. సరే, ఇది పాజిటివ్. మరి ఎందుకు అది గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా తెలియాలి కదా. స్కానింగ్ కూడా అక్కడే చేయించుకోమన్నాం. గర్భసంచిలో వచ్చింది, ఎర్లీ ప్రెగ్నెన్సీ అని చెప్పి కూడా వచ్చింది. మరి చాలామంది పాపం ఐవీఎఫ్లు కూడా చేయించుకుంటున్నా ట్యూబుల్లో వస్తుంది. మరి ఇక్కడ గర్భసంచిలోనే వచ్చింది న్యాచురల్గా, ఐవీఎఫ్ లేదు. చూడండి మరి ఎలా జరిగిందంటారు మీకున్న అవగాహన బట్టి. ఓ సిస్ట్ కూడా ఉందని ఇచ్చారు ఆల్రెడీ, గెడ్డ కూడా ఉంది అక్కడ పక్కనే. గెడ్డున్నా బిడ్డను రప్పించేసాం. మరి ఇంతకుముందు డాక్టర్లు అందరూ ఈ గెడ్డలు తీయాలని చెప్పి లప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీ, పొట్టలో గొట్టాలేసి లోపలికెళ్ళి గడ్డని కాల్చేశారు, పచ్చడి చేశారు, మళ్ళీ వచ్చేసింది. మరి మనం ఏం చెప్పాం? గడ్డను కాల్చాలన్నామా, పేల్చేయాలన్నామా, పచ్చడి చేయాలన్నామా?
ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు సార్. మేడం ఖాళీ మెడిసిన్ రాసిరు, వేసుకున్నాను.
ఏమీ చేయలే. గడ్డ గడ్డగానే ఉంటుంది, బిడ్డ వస్తే గడ్డని అణిచేస్తుంది. ముందు బిడ్డ వచ్చే మార్గం చూసుకుందాం, బిడ్డ రాకపోవడానికి కారణాలు ఏంటో ఎతుకుదాం. క్రిములు, బిడ్డ రాకపోవడానికి కారణాలు హార్మోన్లు. ఈ క్రిములు హార్మోన్లు సరిచేస్తే మీ వీర్యకణం బాగుపడిద్ది, మీ అండం క్వాలిటీ పెరుగుద్ది, బిడ్డ వస్తుంది. బిడ్డ వస్తే గడ్డ అణిగిపోద్ది. వీటి గురించి పట్టించుకోక్కర్లేదన్న. ఇంకా మరి అంత దూరం నుంచి మీరు యాదగిరి గుట్ట నుంచి ఎలా రాగలిగారు నా దగ్గరికి?
You YouTube యూట్యూబ్ ద్వారా వచ్చింది సార్.
ఎవరు చెప్పారు? యూట్యూబ్.
యూట్యూబ్
మీరు ఏ దేవుని పూజిస్తారు?
మల్లికార్జున సార్
మల్లికార్జున స్వామి ఒక యూట్యూబ్ వీడియో ద్వారా నా దగ్గరికి లాక్కొచ్చాడు. అక్కడి నుంచి గుట్టలో నుంచి ఇలా లాక్కొచ్చాడు.
నాకు వచ్చారు.
ఇక్కడ విజయవాడ గుట్ట వరకు లాక్కొచ్చాడు, దుర్గమ్మ తల్లి దగ్గర వరకు లాక్కొచ్చి వదిలాడు. మల్లికార్జున స్వామి దుర్గమ్మ తల్లికి ఫోన్ చేశాడు, అమ్మాయి మీ దగ్గరికి పంపిస్తున్నాను, మీ బాబు దగ్గరికి, డాక్టర్ బాబు దగ్గరికి, చూసి మా భక్తుడికి కాస్త సెట్ చేయమ్మా, ఒళ్ళు హోనం అయిపోయింది. మీ ఆవిడికి పాపం అప్పటికే ముప్పై ఇంజక్షన్లు నెలకి ఐవీఎఫ్ పేరుతో ప్రతి నెల, పొట్ట మీదే కాదు సట్ట మీద, సట్ట మీద కాదు చేతి మీద, మానవంలో కూడా సూదులేసి గుచ్చారు, మత్తులిచ్చి.
వేసారు సార్.
రాలా. ఒళ్ళు గుల్లైపోయిందా? మీ జేబులు కూడా ఖాళీ అయిపోయింది. ఆఖరికి ఫోన్ పౌచి కూడా నాసిగా అయిపోయింది.
ఖాళీ అయిపోయింది సార్.
అక్కడ పెట్టి పెట్టి రోజు వెళ్ళి వెళ్ళి పౌచి కూడా పాడైపోయింది. ప్రెగ్నెన్సీ రాదు. మరి ఇవాళ ఏం లేదు. అప్పుడు వచ్చారు, మళ్ళీ ఇవాళ వచ్చారు, మధ్యలో మెడిసిన్ కొరియర్ ద్వారా తెప్పించుకున్నారు, అంతే.
కొరి కొరియర్ ద్వారా తీసుకున్నాను
చాలా దూరం అనుకుని భయపడ్డారు, కానీ ఒక్కసారి, ఇది రెండోసారి అంతే. ఫస్ట్ రోజు వచ్చారు, ఇట్లాగే వచ్చి కూర్చున్నారు. ఎక్కడ కూర్చున్నారు? ఈ లైన్లో, ఈ లైన్లో కూర్చున్నారా?
ఇక్కడ వస్తుంది సార్.
అది సంగతి. కూర్చున్నారు, చక్కగా విన్నారు, టెస్టులు చేయించుకున్నారు, మందులు కొరియర్ ఆర్డర్ పెట్టుకున్నారు.
అవును సార్.
మా వాళ్ళు టెలికాలర్స్ మీకు కొరియర్ పెట్టించుకున్న మందులు ఎలా వాడాలో ఎక్స్ప్లెయిన్ చేశారు, వాడుతూ ఉన్నారు.
చేసారు సార్.
జాలీగా భర్తతో భార్య, భార్యతో భర్త హాయిగా సుఖపడుతూ ఇష్టమైన వంటలు చేసుకుంటూ తింటూ ఉంటే వచ్చేసింది.
వచ్చేసి
కష్టపడింది అక్కడ ఇందుట్లో? కష్టపడుతున్నాం అంటారు చాలామంది. ఇష్టపడితే చాలన్నా నేను, సుఖపడితే చాలన్నా. ఇష్టమైన వంటలు చేసుకుని తింటూ, ఇష్టమైన భార్యతో భర్త, ఇష్టమైన భర్తతో భార్య సుఖపడితే చాలు ప్రెగ్నెన్సీ వస్తుంది. కష్టపడొద్దు, ఇంజెక్షన్లతో ఆపరేషన్లతో సూదులేసి గుచ్చొద్దు, అండాలు భయపడిపోతాయి, వీర్యకణాలు వణికిపోతాయి, ప్రెగ్నెన్సీ రాదు. మీకు ఎన్ని ఆహారం గురించి బుక్ ఇచ్చాను కదా నేను అప్పుడు, మీరు అమ్మా నాన్న కాగలరనే బుక్ ఇచ్చాను.
ఇచ్చారు సార్. ఇచ్చారు సార్.
ఆ బుక్ చదువుకోమన్నాను. దాంట్లో అన్ని వంటలు ఉంటాయి. ఆ వంటలు ఎలా వండుకోవాలనేది yakkati hub ఎఫ్ ఫోర్ హబ్ అనే ఛానల్లో వీడియోల రూపంలో మన వంటలక్క నాలుగు వందల ఎనభై వీడియోలు పెట్టింది ఆవిడ. ఇంతకు వంట ఏమైనా చేశారా? చేయలేదా? చేయకుండానే వచ్చేసింది. ఇప్పుడన్నా చేసి పెట్టండి మీ ఆవిడికి.
చేయకుండా వచ్చేసింది. Okay sir.
మీ ఆవిడితో పాటు బిడ్డ కూడా ఉంది లోపల, ఇద్దరికి వండి పెట్టినట్టు ఉంటుంది. చక్కగా భార్యాభర్తలు ఇద్దరు ఆ వీడియోలు చూసుకోమన్నాము, వండుకోమన్నాము. వీలైతే ఒకరికొకరు కొసరి కొసరి వడ్డించుకోమన్నాను. క్యాండిల్ కూడా వెలిగించుకుని అచికా బుచ్చికా కబుర్లు చెప్తూ క్యాండిల్ లైట్ డిన్నర్లు చేయండి, ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ వస్తుందని చెప్పా కదా. అలాగే ఎప్పుడు ఏం చేస్తున్నానంటే గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు ఈ బుక్ ఇస్తున్నప్పుడు మళ్ళీ ఇది ఒక గిఫ్ట్ మీకు, ఇది ఫాలో అవ్వాలి ఇప్పుడు మీ ఆవిడ.
సరే సార్.
దీంట్లో ఏం తినాలి ఏం తినకూడదు రాసి ఉంటుంది.
ఓకే సార్.
అలాగే మన వీడియోలోనేమో ఎలాగో వంటలు వండుకునే విధానం దాంట్లో ఉంటుంది, అది ఫాలో అవ్వండి, చక్కగా నిలబడిద్ది. కాబట్టి ఐయుఐలు పోయినా ఐవీఎఫ్లు పోయినా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. అర్థమైందిగా?
తెలుసు.
ఎంతోమంది తెచ్చుకున్నారు, మీరు కూడా వాళ్ళు తెచ్చుకున్నారు, మీరు కూడా సక్సెస్ అయ్యారు. కాబట్టి ఐవీఎఫ్ల వల్ల ఆపరేషన్ వల్ల ప్రెగ్నెన్సీలు రావు. అక్కడ గ్యారంటీ నో గ్యారంటీ అని వాళ్ళే చెప్తున్నారు.
లేదు
ఇవి అవసరం లేదు. ప్రెగ్నెన్సీ రావాలంటే అవసరం ఐవీఎఫ్ లేకుండా వచ్చింది కదా మీకు.
లేదు సార్. లేకుండా వచ్చింది సార్.
ఐయుఐ అవసరమా?
లేదు.
వచ్చింది కదా. కాకపోతే వాటి వల్ల స్పీడ్గా అవుతుందనే కొంచెం ఉద్దేశంతో కొంతమంది తొందరగా ప్రెగ్నెన్సీ వస్తుందని వెళ్తారు. కానీ తొందరగా డబ్బులు అయిపోవడం తప్ప ఏం ఫలితం లేదు. కాస్త ఓర్పు పట్టగలిగితే కొంతమందికి వస్తాయి. ఏదన్నా శరీరం గుల్లవ్వకోకుండా చేసే ప్రొసీజర్లకు వెళ్ళాలి, న్యాచురల్ మార్గంలో ట్రై చేయాలి. అప్పటికీ కుదరకపోతే ఎక్కడ మనల్ని అడ్డం పడుతుంది, వీర్యకణాలు ఎక్కడ అడ్డం పడుతున్నాయి, అండాలు ఎక్కడ అడ్డం పడుతుంది తెలుసుకుని ముందుకెళ్ళాలి. ఇరవై ఎనిమిది మిలియన్లు ఉన్నాయి, డెబ్బై ఐదు మిలియన్లకు వచ్చేసింది, కౌంట్ కూడా పెరిగింది మీకు. అలాగే మీ ఆవిడికి లోపల అంతా సెట్ అయిపోయి చక్కగా ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది.
కాబట్టి ఒకే బిళ్ళతో ఇద్దరికీ మార్పులు చేసాం. ఒకే బిళ్ళ ఇద్దరికీ మార్పులు చేసాం. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది కూడా అదే. చాలామంది అనుకుంటారు, డాక్టర్ గారు మా ఆవిడికి ట్యూబులు మూసుకుపోయింది, నాకేం వీరికణాలు పాడైపోయినాయి, డ్యామేజ్ అయిపోయినాయి, మొటిలిటీ లేదు, మార్ఫాలజీ లేదు, జీరో కౌంట్ అయిపోయింది అని చెప్తా ఉంటారు. కానీ ఒకే బిళ్ళతో భార్యకి ట్యూబులు ఓపెన్ అయిపోతాయి, భర్తకి ఇటు కణాలు ఇంప్రూవ్ అయిపోతాయి. చాలామంది అదెట్లాగండి, ఒక బిళ్ళతో ఎలా చేస్తున్నారండి? ఒక రౌడీ ఉన్నాడు అనుకోండి, వాడు ఒక ఇంట్లోకి వెళ్ళి ఒక అమ్మాయిని మరి రేప్ చేస్తాననొచ్చు, ఇంకొక ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ భూమిని కబ్జా చేస్తాననొచ్చు, ఇంకొక ఇంట్లోకి వెళ్ళి వాడు కాళ్ళు చేతులు కోసేస్తాననొచ్చు. మనం రౌడీని గుర్తించి వాడిని లేపేస్తే ముగ్గురు సేవ్ అవుతారా వరా? ఇక్కడ కూడా అంతే. ఇది క్రిమి C ten U ten T five పాతిక రకాల క్రిములు ఉన్నాయి. కానీ మీకు ప్రపంచంలో ఏ డాక్టరు చెప్పట్లేదు. ఈ క్రిములకు మనం టెస్ట్ చేస్తున్నాం, భర్తకి భార్యకి మందులు పెడుతున్నాం. ఎప్పుడైతే క్రిమిని తొలగించామో మీ వీర్యకణాల డ్యామేజ్ ఆగిపోతుంది, మీ వీర్యకణాలు పెరుగుతున్నాయి. మీ ఆవిడ అండాలు డ్యామేజ్ ఆగిపోతుంది, అండాలు క్వాలిటీ పెరుగుతుంది, ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. ఇన్నాళ్ళు అడ్డం పడినవి క్రిములు పోయినాయి. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా ఆ క్రిమిగాడు అడ్డం పడుతూ ఉంటాడు. ఆ క్రిమిగాడిని తొలగిస్తే చేతిలో ఉన్న ముద్ర నోట్లోకి వస్తుంది, బిడ్డ కడుపులోకి వస్తుంది అని చెప్పి అదే జరిగింది. ఐయువై పోయినా, రెండు ఐవీఎఫ్లు పోయినా రాని ప్రెగ్నెన్సీ ఇవాళ న్యాచురల్గా వచ్చింది మందులతో, అది కూడా ఇంగ్లీష్ మందులతో.
అందరూ సార్
ఇవేవి నేను కనిపెట్టినవి కాదు, వందల సంవత్సరాల నుంచి కనిపెట్టబడినవే. కాబట్టి ఎవరికి ఏది ఎప్పుడు ఎంత డోసులో వాడాలన్నదే magic. Doctor Y S Babu magic formula పనిచేసిందా?
magic పనిచేసింది సార్.
జయ్యా నయ్యా?
నా ఎందుకైతే సార్ జయ
జయ్యే. మరి గట్టిగా చెప్పాలా జై అని.
జై
Right, very good. Election అయిపోయినా కూడా జై కొట్టిస్తున్నాడు ఈయన అనుకుంటున్నాను. ఓకే, ఇది ఎలక్షన్ల కన్నా గొప్ప విషయం. ఎందుకంటే అక్కడ రాజే అవుతారు, ఇక్కడ రాజు కాదు.
అన్నిటికన్నా గొప్ప విషయం కదా సార్ అది.
ఆ రాజుని కనే మాతృదేవత పితృదేవతలు అవుతున్నారు మీరు. ఇంకా పెద్ద పోస్ట్ మీది కదా. డాక్టర్ల్ని రాజుల్ని అందరినీ కనే మాతృదేవత పితృదేవత పోస్టులోకి మీకు దేవుడు అనుగ్రహించాడు. ఆ మల్లికార్జున స్వామి స్వయంగా మీకు ఒక వీడియో రూపంలో నన్ను చూపించి ఇక్కడ వరకే లాక్కొచ్చి నాకు అప్పచెప్పి ఆ ప్రెగ్నెన్సీ వచ్చే ఏర్పాటు చేశాడు. లేకపోతే ఇంత నరకయాతన అనుభవించింది ఆ అమ్మాయి మంజుల. ఆ మంజుల అనుభవించిన నరకయాతను చూసి ఆయన కన్నీళ్లు కార్చి బాధపెట్టి బిడ్డని ఎలాగైనా ఒడ్డుకెక్కించాలనే ఉద్దేశంతో ఇంత దూరం లాక్కొచ్చాడు.
నాకు
లేకపోతే ఎక్కడ యాదగిరిగుట్ట, ఎక్కడ విజయవాడ చెప్పు, ఎన్ని వందల కిలోమీటర్ల దూరం అయినా కూడా రాగలిగావు కదా. నా గురించి తెలిసింది. పక్కలో ఉన్న సందులో ఉన్నవాడు కూడా నేను ఎవరో తెలియదు, కానీ నీకు తెలిసేటట్టు చేశాడే దేవుడు. మరి దేవుడికి జై కొడదామా?
నేను ఇందాక జై కొట్టించింది doctor Y S Babu magic formula కాదు, ఆ ఫార్ములాని నాకు అందించిన ఆ భగవంతుడికి జై. నువ్వు ఏ దేవుణ్ణి నమ్మితే ఆ దేవుడే మీ వెనకాల ఉండి తీసుకొస్తున్నాడు, ఇక్కడ వచ్చేటట్టు చేస్తున్నాడు. కాబట్టి ఆ దేవుణ్ణి గట్టిగా నమ్ముండండి. ఇంకొక ఐదు నెలలు మందులు ఇస్తాం.
సరే
ఈ ఐదు నెలలు మీరు వాడుకోవాలి. ఫస్ట్ మూడు నెలలు అబార్షన్ అవ్వకోకుండా, తర్వాత రెండు నెలలు అవకరాలు రాకుండా, నాలుగో నెల ఐదో నెల ఐదు నెలలు మందులు ఇస్తాం.
సరే సార్,
ఈ ఐదు నెలలు మన దగ్గర వాడాలి. నెల నెల మీరు వచ్చి తీసుకెళ్ళాలి, మీ ఆవిడ రావక్కర్లేదు.
తీసుకోవాలి.
నెక్స్ట్ మంత్ వచ్చేటప్పుడు ఏం టెస్ట్ చేయాలి, ఏమి స్కానింగ్ తీయాలనేది రాశాను.
సరే సార్,
ఇది తీయించుకుని వస్తే నెక్స్ట్ మంత్ మళ్ళీ మందులు ఇస్తాం.
సరే సార్,
ప్రస్తుతానికి ఒక నెలకి ఇస్తాం, తర్వాత రెండు నెలలు ఇస్తాం.
సరే
తర్వాత అవకరాల స్కానింగ్ అవన్నీ అయిపోయిన తర్వాత అక్కడే మీరు వాడుకోవచ్చు.
సరే sir.
Okay, right. All the best. God bless you. Right.